Of promises God gave to me? ఎటువంటి వాగ్దానాలు దేవుడు నాకు ఇచ్చినాడు? మొదటి పేతురు 1:4 అందరికీ తెలిసిన మాట చూడండి. మొదటి పేతురు 1వ అధ్యాయము 4వ వచనం.
మన ప్రభువు యేసుక్రీస్తు
ఆ మహిమా గుణాతిశయములను బట్టి, First Peter first chapter, sorry, I'm sorry, నాదే తప్పు, రెండో పేతురు 1:4. I'm sorry, దయచేసి నన్ను క్షమించండి.
ఆ మహిమా గుణాతిశయములను బట్టి,
రెండో పేతురు 1:4 మనం చదువుతున్నాం, చదవమ్మా.
ఆ మహిమా గుణాతిశయములను బట్టి
ఆ మహిమ గుణాతిశయములను బట్టి ఆయన మనకు అమూల్యములను
ఆయన మనకు అమూల్యములను అత్యధికములనైన వాగ్దానములను అనుగ్రహించి ఉన్నాడు.
రెండు విషయాలు ఇక్కడ ఉన్నాయి. What kind of promises God gave to me? అది ఇంగ్లీష్ కేజేవీ బైబిలేనా?
Yes.
చదువున్నాను అవసరం లేదు.
Whereby are given unto us exceeding great and precious promises.
Great promises and precious promises. ఎటువంటి వాగ్దానాలు దేవుడు నీకు నాకు ఇచ్చినాడంటే గ్రేట్ ప్రామిసెస్, గొప్ప వాగ్దానాలని దేవుడు నీకు నాకు అనుగ్రహ, ఎక్సీడింగ్ గ్రేట్ అంటే ఇంకా వీటి కంటే మించింది ఇంకోటి లేనే లేదు.
Exceeding great.
అటువంటి గొప్ప వాగ్దానాలని దేవుడు నీకు నాకు అనుగ్రహించినాడు. ఒకటి, what kind of promises God gave to me? ఎటువంటి వాగ్దానాలు దేవుడు నీకు నాకు ఇచ్చినాడంటే గ్రేట్ ప్రామిసెస్, గొప్ప వాగ్దానాలని దేవుడు మనకు అనుగ్రహించినాడు. సెకండ్ది చూసినాము, ప్రెషియస్ ప్రామిసెస్, అమూల్యమైన వాగ్దానాలు. మొన్న వాచ్ నైట్ సర్వీస్కి నేను ఒక ప్రాంతానికి పరిచర్యకు పోయినాను. ఒక సండే స్కూల్ బాబు వాడు ఏం చేసినాడంటే, సరే తెలియక ఏదో చేసినాడు. 2026వ సంవత్సరం వాగ్దానం తీసుకున్నాడు, బైబిల్లో పెట్టినాడు. ఆ 2025వ సంవత్సర వాగ్దానం తీసి చించి పడేశాడు. ఏమా ఇక్కడ రాయబడ్డ మాట ఏంటంటే అమూల్యమైన వాగ్దానాలు. ఎటువంటి వాగ్దానాలు దేవుడు మనకి ఇచ్చినాడంటే అమూల్యమైన ప్రెషియస్ ప్రామిసెస్. ఇప్పుడు గోల్డ్ ఉంది, దానికి ఎక్స్పైరీ డేట్ ఉంటుందా?
లేదు.
మ్యానుఫ్యాక్చరింగ్ డేట్, ఎక్స్పైరీ డేట్ ఉంటుందా దాని మీద?
Never.
Why?
It's precious.
Precious things doesn't have manufacturing date or expiry date. అమూల్యమైన వస్తువులకి అది సృష్టింపబడ్డ తేదీ కానీ లేకపోతే పాడైపోయే తేదీ కానీ ఉండదు. అంతెందుకు, మన జేబులో నోట్లే ఉన్నాయి, వాటి మీద మ్యానుఫ్యాక్చరింగ్ డేట్, ఎక్స్పైరీ డేట్ ఉందా?
లేదు.
Precious things, అమూల్యమైన వాటికి ఏమి అంటే ఆ యొక్క ఎక్స్పైరీ డేట్ అనేది ఉండదు. అదే సపోజ్ మన మెడిసిన్ డ్రగ్స్ ఉంటాయి, మెడిసిన్స్ ఉంటాయి, పారాసెటమాల్ ట్యాబ్లెట్ లేకపోతే ఇంకా డోలో 650లో ఏదో ఉంటుంది, దాని మీద ఏముంటుంది?
Manufacturing, expire,
manufacturing date ఉంటుంది అండ్ expiry date కూడా ఉంటుంది. అవి ఎక్స్పైర్ అయిపోయేవి, కానీ దేవుని వాగ్దానాలు మాత్రం
precious always.
Expire అయిపోయేవి కాదు. These promises are precious promises. The promises which God gave us, they are very very precious.
Precious.
బంగారము కంటే విలువైనవి, మేలిమి బంగారము కంటే కోరదగినవి. సో కాబట్టి అంత అద్భుతమైన వాగ్దానాలని దేవుడు నీకు నాకు అనుగ్రహించినాడు. సో కాబట్టి ఒకటి, what kind of, ఎటువంటి వాగ్దానాలు దేవుడు మనకి ఇచ్చినాడంటే great promises and precious promises. Psalm 105:42, 105వ కీర్తన 42వ వచనం చూడండి ఎంత మంచిగా ఉందో. 105వ కీర్తన 42వ వచనం. మొన్న జనవరి 1కి మనమందరం వాగ్దానాలు తీసుకున్నాం. ఎటువంటి వాగ్దానాలు దేవుడు నీకు నాకు అనుగ్రహించినాడు అంటే exceeding great promises and precious promises, రెండు విషయాలు మనం చూసినాం. ఇప్పుడు మూడోది, ఏలయనగా
ఏలయనగా
ఆయన తన పరిశుద్ధ వాగ్దానమును తన సేవకుడైన అబ్రహాము.
పరిశుద్ధ వాగ్దానములు,
ఏలయనగా నుంచి మళ్ళీ చదవండి.
ఏలయనగా ఆయన తన పరిశుద్ధ వాగ్దానమును.
ఏలయనగా పరిశుద్ధ వాగ్దానం. ఎటువంటి వాగ్దానాలండి?
Holy promise.
Holy promises. The promises which God gave us, they are not unholy, they are not corrupted, they are holy promises. పరిశుద్ధమైన వాగ్దానాలు దేవుడు నీకు నాకు ఇచ్చినాడండి. ఆ దేవుడు పరిశుద్ధుడు, ఆయన ఇచ్చేది ప్రతిదీ కూడా శ్రేష్టమైనదే. ఆయన మనకు ఎటువంటి వాగ్దానాలు ఇచ్చినాడంటే పరిశుద్ధమైన వాగ్దానాలని నీకు నాకు అనుగ్రహించినాడు. ఆ పరిశుద్ధ వాగ్దానాల యొక్క ప్రాముఖ్యత ఎప్పుడైతే మనం తెలుసుకుంటామో అది చాలా అద్భుతంగా ఉంటుంది. నేను చిన్నగా ఉన్నప్పుడు ఆ శంకర్పల్లిలో ఫిలదెల్ఫియా అని ఒక చర్చ్ ఉంది. ఆ ఫిలదెల్ఫియా చర్చికి అప్పుడు నేను చాలా చిన్నగా ఉన్నాను అని అప్పుడు నాకు సోయి లేదు. మా మమ్మీ డాడీ చెప్పినారు, మా అమ్మ నాన్నతో పాటు మేము పోయేటోళ్ళం ఆ చర్చికి. ఆ చుట్టుపక్కల ఊర్లో వాళ్ళందరూ చాలామంది వాచ్ నైట్ సర్వీస్కి వచ్చేటోళ్ళు వాళ్ళు. ఆ శంకర్పల్లి చుట్టుపక్కల ఊర్లో వాళ్ళు అందరూ అంటే పెద్ద జాతరలాగా చేస్తుండేవాళ్ళు. అందరికీ జాతరలాగా చేస్తే చాలామంది ఊరోళ్ళు వచ్చి ఏం చేసేటోళ్ళు అంటే వాళ్ళు వాగ్దానం తీసుకునేటోళ్ళు. ఆ వాగ్దానం తీసుకుంటారు. ఆ రోజు జనవరి 1కు విందు అయిపోగానే మంచిగా అందరూ భోజనం చేస్తారు. ఇంటికి వెళ్ళిపోయేటప్పుడు ఆ వాగ్దానం చదువుతారు, చదివి చించి పడేస్తారు.
ఏం సార్, మేము కళ్ళారా చూసినాం, వాగ్దానం చదివినారు, చించి పడేసినారు, తీసుకున్నారు, చదివినారు, చించి పడేసినారు, విలువ తెలియని వాళ్ళు. కానీ నువ్వు నేను ఈరోజు తెలుసుకున్న సంగతి ఏంటి అంటే హోలీ promises. ఈ యొక్క ఎటువంటి వాగ్దానాలు దేవుడు నీకు నాకు ఇచ్చినాడంటే పవిత్రమైన వాగ్దానాలను దేవుడు నీకు నాకు ఇచ్చినాడు. మొదటి రాజులు 8వ అధ్యాయము 56వ వచనం, నాలుగో సంగతి. మొదటి రాజులు 8వ అధ్యాయము 56వ వచనం.
ఎట్లనగా తాను చేసిన వాగ్దానమంతటిని బట్టి
ఎట్లనగా తాను చేసిన వాగ్దానం అంతటిని బట్టి
ఇశ్రాయేలీయులగు తన జనులకు నెమ్మది దయచేసిన యెహోవాకు స్తోత్రము కలిగియుండుగాక. తన దాసుడైన మోషే ద్వారా ఆయన చేసిన శుభ వాగ్దానములో శుభ.
అది శుభ వాగ్దానాలు. సో ఎటువంటి వాగ్దానాలు దేవుడు నీకు నాకు ఇచ్చినాడు అంటే శుభ వాగ్దానములు. శుభం అంటే అశుభం అంటే?
మంచి.
So what kind of promises God gave to us? ఎటువంటి వాగ్దానాలు దేవుడు నీకు నాకు ఇచ్చినాడంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇవి శుభ వాగ్దానాలు. ఎందుకు ప్రతి సంవత్సరం సార్వత్రిక సంఘానికి వాగ్దానం? ఎందుకు స్థానిక సంఘానికి వాగ్దానం? ఎందుకు ప్రతి ఒక్క ఇండివిజువల్కి ఒక్కొక్క వ్యక్తిగతంగా ఒక్కొక్క వ్యక్తికి వాగ్దానం అంటే శుభ వాగ్దానాలు. సో చాలామందికి ఈ వాగ్దానాల విలువ తెలియదు. సో ఒక చోట ఒక బాబుకి పేరు పెట్టాలి. పేరు పెట్టాలి అంటే సరే హెబ్రోనులు నన్ను పంపించినారు, నేను వెళ్ళినాను. ఆ యొక్క కార్యక్రమం అంతా మంచిగా చేసినాం, సరే మీరే పేరు పెట్టండి అని అన్నారు. నేను ప్రార్థన చేసి ఆ బాబుకు సొలొమోన్ అని పేరు పెట్టి దేవునికి ప్రార్థన చేసి నేను వచ్చేసినాను. ఒక 2 years తర్వాత మళ్ళీ అదే ప్రాంతానికి నన్ను పరిచర్యకు పంపించినారు. ఆ బాబు యొక్క తల్లిదండ్రి కూడా చర్చికి వచ్చినారు. చర్చికి వచ్చిన తర్వాత ఆ బాబు చూసి నేను పేరు పెట్టింది ఈ బాబుకే కదా అని ప్రేజలాడురా సొలొమోన్ అని అన్నాను. సో ఆ పిల్ల వాళ్ళ ఆ బాబు యొక్క తల్లి ఏమన్నదంటే, ఆ బాబు పేరు సొలొమోన్ కాదండి, ఆ సొలొమోన్ అనే పేరు మేము రిజిస్టర్ చేపించలేదు, సొలొమోన్ అనే పేరు రిజిస్టర్ చేపించలేదంట. ఎందుకు రిజిస్టర్ చేపించలేదంట అంటే, ఆ పేరు రిజిస్టర్ చేస్తే పిల్లగానికి భవిష్యత్తులో మస్తు యాస్ట్ అవుతుందంట.
ఉద్యోగాలు రావు.
ఏమో పిల్లగానికి ఏమవుతుందంట భవిష్యత్తులో
No jobs.
మస్తు యాస్ట్ అవుతుందంట. అందుకే ఆ పేరు మేము రిజిస్టర్ చేపించలేదు. సంతోషం, ఏదో పేరు రిజిస్టర్ చేయించాం. సో ఇప్పుడు చదివిన వచనం నిజంగా మొదటి రాజులు 8వ అధ్యాయము 56వ వచనం. ఎటువంటి వాగ్దానాలు దేవుడు నీకు నాకు ఇచ్చినాడు అంటే శుభ వాగ్దానాలు. ఈ వాగ్దానాలను బట్టి దేవుడు మనకు శుభమే చేస్తాడు, మనకు శుభమే జరుగుతుంది. కానీ అశుభం అనేది అసలు జరగనే జరగదు, కీడనేది అసలు జరగనే జరగదు.
కాబట్టి అందుకే యేసు ప్రభు అంటే faith. Without faith I cannot please my God. విశ్వాసాన్ని బట్టి నేను ఒక అడుగు ముందుకు వేయాలా? యేసు ప్రభు కూడా చూసేది ఆ విశ్వాసాన్ని. యేసు ప్రభు అంటే ఏదో ఇతర దేవుళ్ళలాగా చనిపోయిన దేవుడు కాదండి. యేసు ప్రభు అంటే ఏదో రాయో రప్పనో ఒక విగ్రహమో కాదు. జీవం గల సజీవుడైన దేవుడు ఆయన. మృతుడైనాడు కరెక్టే, కానీ మరలా తిరిగి లేచినాడు. ఆ తండ్రితో ఏకమైనాడు ఆయన. ఎవర్ లివింగ్ గాడ్, నిత్యము జీవిస్తున్న దేవుణ్ణి నువ్వు నేను నమ్ముకున్నాం. సో కాబట్టి 4 సంగతులు మనం చూసినాము. Great promises, precious promises, holy promises and good promises. ఇంకోటి చూడండి, 2 కొరింథీ 1:20. మనందరికీ బాగా తెలుసు ఈ మాట. 2 కొరింథీ 1వ అధ్యాయము 20వ వచనం.
దేవుని వాగ్దానములు ఎన్ని అయినను
దేవుని వాగ్దానములు ఎన్ని అయినను
అన్నియు క్రీస్తునందు అవునన్నట్లుగానే ఉన్నవి.
అవును అనే వాగ్దానాలు దేవుడు నీకు నాకు ఇచ్చినాడు. ఎటువంటి వాగ్దానాలు దేవుడు నీకు నాకు ఇచ్చినాడంటే, అవును నేను నీకు ఖ్యాతిని మంచి పేరును కలుగజేసేదను. అవునా కదా? అవును. అవుననే వాగ్దానాలే దేవుడు నీకు నాకు ఇచ్చినాడు. కానీ కాదు, లేదు, ఏమో, జరుగుతుందో జరుగుతుందో తెలియదు అనే వాగ్దానాలు దేవుడు మనకు ఇవ్వలేదు. ఆ రహస్య స్థలములలో దాగి ఉన్న నిధులను నీకు ఇచ్చేదను. అవునా కదా? అవును. అవును అనే వాగ్దానాలే దేవుడు నీకు నాకు ఇచ్చినాడు. కానీ కాదు, లేదు, ఏమో, నాకు డౌటే, నాకు డౌటే, ఆ వాగ్దానాలన్నీ నాకు డౌటే అంటే అటువంటి అనుమానంతో కూడి ఉన్న వాగ్దానాలని దేవుడు నీకు నాకు ఇవ్వలేదు. నీ సంతానమును అత్యధికముగా విస్తరింపజేసేదను. అవునా కదా? అవును. సో అవును అనే వాగ్దానాలే దేవుడు నీకు నాకు ఇచ్చినాడు. కానీ సో కాదు, లేదు, ఏమో, నాకు డౌటే, జరుగుతుందో రావని ఉత్తుత వాగ్దానాలు అవన్నీ యాగేం జరుగుతుంది. అటువంటి వాగ్దానాలు దేవుడు ఇవ్వలేదండి. సో అవును లేకపోతే ఆమెన్. ఆమెన్ అన్నా అవును అన్నా ఒకటే. ఆమెన్ అంటే ఏంటి? అవును అని అర్థం. సో కాబట్టి అవును ఆమెన్ అన్నట్టుగానే దేవుని వాగ్దానాలు. మరోసారి చదవండి, అదే 2 కొరింథీ 1వ అధ్యాయము 20వ వచనం.
దేవుని వాగ్దానములు
దేవుని వాగ్దానములు ఎన్ని అయినను
ఎన్ని అయినను అన్నియు క్రీస్తునందు అవునన్నట్టుగానే ఉన్నవి.
అన్నియు క్రీస్తునందు అవునన్నట్టుగానే ఉన్నవి.
గనుక మన ద్వారా దేవునికి మహిమ కలుగుటకై
గనుక దేవునికి మహిమ కలుగుటకై
అవి ఆయన వలన నిశ్చయములై ఉన్నవి.
సో ఆయన వలన నిశ్చయములై ఉన్నవి. సో కాబట్టి 5 సంగతులు నువ్వు నేను చూసినాము. సో యెహోషువ 3వ అధ్యాయము 7వ వచనం నా భార్య వాగ్దానం ఈ సంవత్సరం. చూడండి ఎంత మంచిగా ఉందో. ఈ సంవత్సరం నా భార్య వాగ్దానం చూడండి, అది అవునో కాదో మీరే చెప్పండి ఇప్పుడు. యెహోషువ 3:7.
అప్పుడు యెహోవా యెహోషువతో ఇట్లనెను, నేను మోషేకు తోడై ఉండినట్లు నీకును తోడై ఉందునని ఇశ్రాయేలులందరూ ఎరుగునట్లు నేను వారి కనుల ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను.
నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను. అవునా కాదు? అవును. దేవుని వాగ్దానాలన్నీ కూడా అవును అన్నట్టుగానే ఉన్నాయి. సో కాబట్టి ఏమి అంటే అవును అనే వాగ్దానాలే దేవుడు నీకు నాకు అనుగ్రహించినాడు, కానీ వేరే వాగ్దానాలు దేవుడు మనకు అనుగ్రహించాడు. అసలు యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి చెప్పాలంటే ఆయన వాగ్దాన కుమారుడు. ఈ లోకానికి దేవుడు ఎన్నో సంవత్సరాల క్రితమే చెప్పినాడు, నేను మెస్సయ్యను పంపిస్తాను, ఈ లోకానికి నా కుమారుని పంపించబోతున్నాను, నా కుమారుడు ఈ లోకంలో పుడతాడు, ఆ కుమారుడు ఏం చేస్తాడు అంటే మనందరినీ రక్షిస్తాడు, మిమ్మల్ని అందరినీ పాపము నుండి శాపము నుండి విడిపిస్తాడు. ఆ యొక్క పాపానికి వచ్చే జీతం మరణం, ఆ రెండో మరణం నుండి యేసుక్రీస్తు ప్రభుల వారు మిమ్మల్ని విడిపిస్తాడు, నా కుమారుని ఈ లోకానికి పంపించబోతున్నాను అని యేసు ఆ తండ్రి అయిన దేవుడు మనకు ముందే వాగ్దానం చేసినాడు. ఆ వాగ్దానం నెరవేర్చబడ్డదా లేదా? ఖచ్చితంగా నెరవేర్చబడ్డది. యేసుక్రీస్తు ప్రభుల వారి లోకానికి వచ్చినాడు. ఎవరు కూడా పొందని శ్రమలని, ఎవరు కూడా పొందని ఇబ్బందులని, ఎవరు కూడా అనుభవించలేని పరిస్థితులని యేసుక్రీస్తు ప్రభుల వారు ఏం చేసినాడు అంటే అనుభవించినాడు. పశువుల తొట్టిలో పండుకోబెట్టినారంట యేసు ప్రభు. మనమందరము మన పిల్లల్ని ఏ తొట్టిలో పండుకోబెడతాము అని అంటే మనుషుల తొట్టిలో పండుకోబెడతాము. యేసు ప్రభు ఎక్కడ పండుకున్నాడంట? పశువుల తొట్టి. ఎంత తేడా ఉందో కదా, పశువుల తొట్టికి మనుషుల తొట్టికి ఎంత తేడా ఉంది. సో కాబట్టి తన్ను తాను తగ్గించుకొని దీనుడుగా ఈ లోకానికి ఆయన వచ్చినాడు. శరీరధారిగా ఆయన ఈ లోకానికి వచ్చి ఆ యొక్క తండ్రి అయిన దేవుని కోరికని ఆయన నెరవేర్చినాడు. కుమారుణ్ణి నలుగగొట్టుటకు తండ్రికి ఇష్టమాయెను. తండ్రి యొక్క ఇష్టం ఏంటి అంటే నన్ను కొట్టుట, నన్ను విరగ్గొట్టుట, నన్ను నలగగొట్టుట, నన్ను నలగగొడితే ఆ తండ్రికి ఇష్టం అని చెప్పేసి ఆ తండ్రి యొక్క చిత్తానికి యేసుక్రీస్తు ప్రభుల వారు లోబడ్డాడు. వాగ్దాన కుమారుడు. సో వాగ్దాన కుమారుణ్ణి దేవుడు మనకు అనుగ్రహించింది ఎంతో గొప్ప రక్షణని, ఎంతో గొప్ప నిశ్చయతని, ఎంతో గొప్ప నిరీక్షణని నీకు నాకు అనుగ్రహించడానికి. సో కాబట్టి 5 రకాల వాగ్దానాలు దేవుడు మనకు అనుగ్రహించినాడు అని మనం చూసినాం. సరే, ఇంకా చాలా ఉన్నాయి. సో ఈ 5 చాలు. ఒకసారి చెప్తారా 5 రకాలు ఏమేమి? బ్రదర్స్ చెప్తారా?
Great
Exceeding great.
Exceeding great promises,
precious
precious promises,
holy promise, good promise, శుభ వాగ్దానం.
holy promises, good promises, శుభ వాగ్దానాలు,
Amen. Amen promise. Amen promise.
అవునన్నట్టుగా ఉన్నట్టు.
ఎస్, ఏమెన్ promises, అవునన్నట్టుగానే దేవుని వాగ్దానాలు. సరే, దేవుడి వాక్యం దీవించును.